కావాలి అంటే కనుక మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఖాళీ బాజీ? हाँ समीरा, खाली हूँ, एक बजे ही होगा, अब तो थ्री ओ क्लॉक हो रहा है। నీట్ ఫినిషింగ్తో ఉంటుందండి. आप खा लिए? आप सब लोग खा लिए? దీనికి ఒకసారి ఐరన్ అనేది చేసేస్తే సరిపోతుందండి. రౌండ్గా తిరిగింది కదా, యూ షేప్ అనమాట. ఓకే, ఇది పాలిస్టర్ క్లాత్ అండి. పాలిస్టర్ క్లాత్తోనే మనము జారిపోకుండా నీట్గా స్టెప్స్ అయితే వేసుకోవచ్చు. ఎలా వేసుకోవాలి అనేది కూడా చూపిస్తానండి. ఏయ్ ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే యూట్యూబ్ రికమెండ్లోకి పంపిస్తాడు. సీనేకే ఇలా కుట్టిన తర్వాత మన లైనింగ్ క్లాత్ ఉంది కదా, అక్కడ వరకు కటింగ్ అయితే చేసుకోవాలండి, ఈ మెజర్మెంట్స్ వరకు. ఓకేనా? నీట్గా కట్ చేసుకోండి. ప్లీజ్ అండి లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి.
आजम पापा का फोन आता है, दे जा। पापा फोन आता है, पापा बोल जा, जा फोन आता है पापा, उनको फोन बात करो बोल। ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము ఇది హాఫ్ ఇంచ్ మార్జిన్ తోటి ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. కింది పార్ట్లో హెమ్మింగ్ దీంట్లోనే చేస్తాను కాబట్టి నీట్గా ఉంటుంది. అలాగే మనము స్టిఫ్గా కూర్చుంటుందండి బ్యాక్ పార్ట్లో, ఓకేనా. తర్వాత వన్ ఇంచ్ వరకు ఇక్కడికి మార్కింగ్ చేసుకున్నాను చూడండి. కటింగ్ వీడియోలో అయితే మీకు అర్థమవుతుంది. ఇక్కడ వన్ ఇంచ్ దగ్గర మనం ఇలా ఫోల్డింగ్ చేసుకొని లూజ్ కుట్టు అంటే వన్ పాదం పాదం వచ్చేసి లాస్ట్లోకి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడికి లూజ్ కుట్టు అనేది స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకోవాలండి. ముడతలు అనేది రాకుండా ఉండాలి అంటే కనుక మధ్యలో ఇక్కడ నీడిల్ ఆపాం కదా, అక్కడి నుంచి మనం ఈ సైడ్ లాస్ట్ ఉంది కదా, ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడికి కోరా సైడ్ దగ్గరికి మనం ఇలా స్ట్రైట్గా పట్టుకుంటే కనుక, ఇలా స్ట్రైట్గా చూపిస్తాను చూడండి. ఇలా స్ట్రైట్గా పట్టుకుంటే కనుక ముడతలు అనేవి రావండి. నీట్గా మనకు ఎక్కడి వరకు కుట్లు రావాలో అక్కడి వరకు ఇలా వచ్చేస్తుంది అనమాట. అది మనము కుట్టే విధానాన్ని బట్టి కూడా చూసుకొని కుట్టుకోవాలి, ఓకేనా. ఫస్ట్ దగ్గర నుంచి మనం పట్టుకొని కుట్టుకుంటా ఉంటే కనుక అలా.